అయండి శాడిస్ట్ లవ్ నెక్స్ట్ పార్ట్. ఆదిత్యకి అక్కడ జరుగుతున్న పెళ్లి మీద ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు. అతడి ఇంట్రెస్ట్ కేవలం అక్కడ కూర్చుని ఉన్న ప్రియా మీద మాత్రమే. కానీ ప్రియాకి రాత్రి జరిగిన దానికే ఆమె మానసికంగా ఎప్పుడో చచ్చిపోయి ఉంటుంది. తన మనసు ఎన్ని ముక్కలయ్యిందో కేవలం ఆమెకు మాత్రమే తెలుసు. అంతా అయిపోయాక కూడా ఆదిత్య ఆమెను ఇంకా వదలకుండా తనని బలవంతముగా లాక్కొని వచ్చి మరీ తన పెళ్లిలో కూర్చోబెట్టుకున్నాడు. ఇది ఇంకా అసహ్యాన్ని ఆదిత్య మీద ప్రియాకి కలిగించింది. ఆదిత్యకి ఆదిత్య అంటే ప్రియాకి ఎంత అసహ్యం ఇంకా ద్వేషం ఉన్నాయి అంటే ఆమెకు ఒక్క ఛాన్స్ వస్తే చాలు, అక్కడికక్కడే అతనిని చంపేసి మరీ జైలుకి వెళ్ళడానికి కూడా ఆమె సిద్ధంగా ఉంది. కానీ ఆమెకు ఇది కూడా తెలుసు, ఆ అవకాశం ఈ జన్మలో అస్సలు ఆమెకు రాదు అని కూడా ఆమెకు తెలుసు. ఎలాగో ఆమె జీవితం నాశనం అయిపోయిందని కూడా ఆమెకు అర్థమవుతుంది. అయినా కానీ ఆమె ఇంకా కేవలం అంటే కేవలం వాళ్ళ అమ్మ కోసం మాత్రమే బతికి ఉంటుంది. ఇలా ఆలోచిస్తూ తన ఆలోచనలతో కూర్చున్న ప్రియాకి సడన్గా అక్కడ ఉన్నవాళ్ళు పెళ్లి కూతురు వస్తుంది అని అన్నట్టుగా మీడియాతో పాటు అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా గుసగుసలు వినపడడంతో ప్రియ తన ఆలోచనల నుంచి బయటికి వచ్చి చిన్నగా ఆమె తలను పైకి ఎత్తి చూస్తుంది. పెళ్లి కూతురు టాప్ డిజైనర్తో డిజైన్ చేయించుకున్న శారీలో ఇంకా డైమండ్ జ్యువెలరీతో ఫుల్ హెవీ మేకప్తో అందంగా మెరిసిపోతూ ఉంటుంది పల్లవి. పల్లవి ఆదిత్యని చూడగానే పెళ్ళంటూ చేసుకుంటే అది ఆదిత్యని మాత్రమే చేసుకోవాలి అని అతని మీద పిచ్చి ప్రేమని పల్లవి పెంచుకుంటుంది. ఇప్పుడు ఆదిత్య ఇంకా తన పెళ్లి జర్నీ పెళ్లి పీటల వరకు రావడంతో ఆమె సంతోషం అంతా ఇంత కాదు. ఆ సంతోషం అంతా ఆమె మొహంలోనే పూర్తిగా కనబడుతూ ఉంటుంది. ఆ అమ్మాయిని చూసిన ప్రియ తన మనసు ఇంత అందమైన అమ్మాయిని ఉంచుకుని మరీ ఎందుకు ఈయన నా జీవితాన్ని సర్వనాశనం చేశారు? నేను మీకు ఏం తప్పు చేశాను? మీకు అలాగే ఏం అన్యాయం చేశాను అని అనుకుంటూ ఆలోచిస్తూ ఆమె ఫేస్లో ఒక క్వశ్చన్ మార్క్తో ఉంటుంది. అలాగే ఆలోచనలతో ఆదిత్యని చూస్తుంది. కానీ అతడి కళ్ళల్లో అదే కోరికతో పాటు అతడి పెదవుల పైన అదే శాడిస్టిక్ స్మైల్ని చూస్తుంది. అలా చూడగానే ఆమెకు గుండెల్లో వణుకు మొదలవుతుంది. దెబ్బకి తలని కిందకి దించేస్తుంది. నేనెందుకు అలా ఆలోచిస్తున్నాను? నేను అలా చూడకూడదు. జరిగింది ఏదో జరిగిపోయింది. ఈ ఒక్కసారి ఈ పెళ్ళి అయిపోతే నేను ఇక్కడ నుంచి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని అనుకుంటూ ఉంటుంది.
పల్లవి వచ్చి ఆదిత్య ఎదురుగా కూర్చున్న ఆదిత్య చూపులలో మాత్రం ఏం తేడా ఉండదు. అతని చూపు అంతా ప్రియా మీదనే ఉంటుంది. కానీ ప్రియాకి మాత్రం ఎప్పుడు అక్కడి నుంచి తప్పించుకుంటానా అని ఆమె ఆమె ఆలోచనలతో ఉంటుంది. కానీ ఆమె తలని మాత్రం పైకెత్తకుండా తలదించుకుని ఉంటుంది. ఒకవేళ పైకి లేపితే ఎక్కడ తన ఎక్స్ప్రెషన్స్ చూసి ఆదిత్య తన ఆలోచనలని కనిపెట్టేస్తాడో అని అలాగే టైం గడుస్తూనే ఉంటుంది. కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టే టైంకి పంతులు గారు జీలకర్ర బెల్లాన్ని ఇద్దరూ పట్టుకోండి అని ఇస్తూ, ఇది బ్రహ్మ ముహూర్తం, ఇంక ముహూర్తానికి 2 నిమిషాలు ఉండగా ఇది 100 సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే విశిష్టమైన ముహూర్తం బాబు. ఈ ముహూర్తానికి పెళ్లి జరిగిన జంట వాళ్ళు ఈ జీవితంలో విడిపోరు, అలాగే ఎంతో సంతోషముగా ఉంటారు అని చెప్తారు పంతులు గారు. అప్పుడు ఆదిత్య, అవునా పంతులు గారు, అయితే కరెక్ట్గా ఇక ఆ ముహూర్తానికి ఎంత టైం ఉంది అని చూసి చెప్పండి అని అంటాడు. అప్పుడు పంతులు గారు ఆయన వాచ్లో టైం చూసి కరెక్ట్గా ఇక 1 నిమిషం 30 సెకండ్లు మాత్రమే టైం ఉంది అని ఆదిత్యతో అంటారు. అప్పుడు ఆదిత్య ఓకే అని తన తలని పైకెత్తి అక్కడ ఒకసారి చుట్టూ చూస్తాడు. వచ్చిన అతిథులందరూ పెళ్లి ఏర్పాట్లను చూసి ఆశ్చర్యంతో ఫీల్ అవుతూ ఉంటారు. వావ్ సూపర్ అని అనుకుంటూ ఉంటారు. ఇంకా అక్కడున్న మీడియా వాళ్ళు పెళ్ళిని లైవ్ కవరేజ్ ఇస్తూ ఉంటారు. ఎంతైనా ఆదిత్య టాప్ 1 బిజినెస్ మ్యాన్ కదా. అది అంతా చూసిన ఆదిత్య పల్లవి వైపు ఒక్కసారి సూటిగా చూసి పైకి లేచి, నిలబడి ప్రియాను చూస్తూ ప్రియా కమ్ here అని అంటాడు. అది కూడా గంభీరంగా. ఆ పిలుపు ఎలా ఉంది అంటే అక్కడ అంత సౌండ్లోనూ ఆదిత్య వాయిస్ స్పష్టంగా వినబడేలా ఉంది. పెళ్ళి కొడుకు అలా లేవగానే వాయిద్యాలు ఆగిపోయాయి. అందరూ అయోమయంగా చూస్తూ గుసగుసలు ఆడుకోవడం స్టార్ట్ చేస్తారు. ప్రియ అంతలోపే అయోమయంగా తన తలని పైకెత్తి ఆదిత్య వైపు చూస్తూ నిన్నే పిలిచేది కమ్ here అని గట్టిగా బేస్ వాయిస్తో పిలుస్తాడు. ఆదిత్య ఏం చేస్తున్నావు అంటూ ఆదిత్య ఫ్యామిలీ వాళ్ళందరూ మొహంలో నవ్వు పులుముకొని ఆదిత్య ఏం చేస్తున్నావు అని అడగడానికి వస్తే ఆదిత్య మాత్రం నాకు తెలుసు, please stay away from this అని బేస్ వాయిస్తో అంటాడు. అలాగే ప్రియా వైపు చూస్తూ గట్టిగా ప్రియా నిన్నే పిలిచేది అని అంటాడు. ఒక్కసారి పిలిస్తే నీకు వినిపించదా? ఎన్నిసార్లు పిలవాలి? రమ్మని చెప్తే నీకు అర్థం కాదా అని ఈసారి ఇంకొంచెం గట్టిగా అనగానే ప్రియా కంగారుగా పైకి లేచి నిలబడి సార్ అని అంటుంది. అప్పుడు కమ్ here Priya అని పిలుస్తాడు సీరియస్గా. కానీ ఎందుకు పిలుస్తున్నాడో అస్సలు అర్థం కాని ప్రియ మాత్రం అంతమందిలో తనని అలా అందరూ చూస్తూ ఆమె గురించి గుసగుసలు ఆడుతూ ఉంటే ఇంకొంచెం కంగారుగా ఇంకా భయంతో తన తల్లి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఆదిత్య పంతులు గారి వైపు చూస్తూ ముహూర్తంకి ఇంకా ఎంత టైం ఉంది అని అడుగుతాడు. అప్పుడు పంతులు గారు ఇంకొక నిమిషం మాత్రమే ఉంది అని అంటారు. అప్పుడు పైకి లేచిన పల్లవి ఆదిత్య నోటి నుంచి ప్రియా అన్న పేరు వినగానే ఆమెకు చాలా అంటే చాలానే కోపం వచ్చేస్తుంది. ఇంకా ఉందండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.